Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సమ్మర్ వచ్చేసింది. బయటకు వెళ్ళాలంటే భయం అయ్యేంత ఎండలు మండిపోతున్నాయి. ఆకాశం నుండి అగ్ని కురుస్తుందా అన్నట్లుంది కదండి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల్నే ప్రభు ఆపాడు. మరి మనం ఇంత భయంకరంగా ఎండలు ఉండకూడదని ప్రార్థన చేస్తే దేవుడు సహాయం చేయడా? నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు తప్పకుండా ప్రభు సహాయం చేస్తాడు. ఎంత మేరకు మనకు ఎండలు అవసరమో అంత మేరకు మనకు ప్రభు వాతావరణం అనుగ్రహించలాగున ఎవ్వరూ ఎలాంటి అనారోగ్యాలకు గురి కాకుండానట్లు ప్రార్థన చేద్దాం. దయచేసి మీరు ఏకీభవించండి. స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నతుడా, సకల ఆశీర్వచనాలకు కారణభూతుడా, నీకు స్తోత్రం ప్రభువా. ఇజ్రాయేలు దైవమా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తుతి సింహాసనాసీనుడగు దేవా, మీకే స్తుతి స్తోత్రమయా, స్తోత్రమయా, స్తోత్రమయా. ఆశ్చర్యకరుడా, అద్భుత కార్యాలను జరిగించు దేవా, నీకు స్తోత్రం, స్తోత్రం. సాహస కార్యములను చేయువాడా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభువా, గడిచిన దినాలన్నీ, గడిచిన మాసాలన్నీ తండ్రి నీ కృపారెక్కల నీడలో భద్రపరచి తండ్రి నేటి దినం వరకు నాయన మంచి వాతావరణం అనుగ్రహించి జనులందరికీ క్షేమాన్ని కలగజేసిన విధానంను బట్టి స్తోత్రం ప్రభువా, స్తోత్రం, స్తోత్రం. ఈ సమయంలో ప్రభువా కృపలో జ్ఞాపకం చేసుకోనండి. వాతావరణం అంతటినీ ప్రభువా నిత్యం నీ స్వాధీనంలో ఉంచుకొనండి ప్రభువా. చల్లని వాతావరణం మీరు అనుగ్రహించండి నాయన. యేసయ్యా, ఎక్కువ ఎండలు ఉండకుండా సహాయం చేయండి. సమశీతోష్ణ వాతావరణం అనుగ్రహించండి. ఎంత మేరకు ఎండ అవసరమో అంత మేరకు మాత్రమే మీరు అనుగ్రహించండి ప్రభువా. నీకు స్తోత్రమయ్యా. ప్రభువా, ఎవరూ కూడా ఈ యొక్క ఎండల ద్వారా ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ వడదెబ్బలకు గురి కాకుండా సహాయం చేయి ప్రభువా. నీ హస్తాన్ని చాపండి ప్రభువా. వాతావరణం అంతటిని నీ స్వాధీనంలో ఉంచుకోనండి ప్రభువా. అయ్యా, ఎంతో మంది బయట పనులకు వెళ్తూ ఉంటారు తండ్రి. ఎండలో ఎంతో మంది ప్రభువా వర్క్ చేస్తూ ఉంటారు తండ్రి. నీ కృపలో వారందరినీ జ్ఞాపకం చేసుకోనండి. వారికి నీ కాపుదలను కలగజేయి తండ్రి. ప్రభువా, ఎవ్వరు కూడా ఎండలకు గురి కాకుండా, ఎవ్వరు ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్కి గురి కాకుండా వారికి క్షేమాన్ని, కాపుదలని అనుగ్రహించండి. మరి ముఖ్యంగా తండ్రి, ఎవరు కూడా తండ్రి ఎండ వల్ల ఆరోగ్యం ప్రభువా బెట్టపోవడం కానీ, దేవా హార్ట్ అటాక్స్ కానీ, మరి ప్రభువా ఏ హెల్త్ ప్రాబ్లమ్స్కి ఏ ఒక్కరు గురి కాకుండా సహాయం చేయండి అయ్యా. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా.
అయ్యా, ఎండలు పూర్తిగా తగ్గిపోనట్లు సహాయం చేయి ప్రభువా. విపరీతమైన ఎండలు లేకుండా కృప చూపించి అయ్యా, సమశీతోష్ణ వాతావరణం, చల్లని మంచి వాతావరణం, అనుకూల వాతావరణం అనుగ్రహించమని, చిన్నపిల్లలకు కానీ వృద్ధులకు కానీ ప్రభువా, ఏ ఒక్కరికి కూడా ప్రభువా ఎటువంటి అనారోగ్యానికి గురి కాకుండా ప్రభువా కాపుదల నిమ్మని, ఈ వేసవి కాలం అంతా ప్రభువా అవసరమైన మేరకు మాత్రమే ఎండ ఉండునట్లు సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.